కోడలు బంగారం. మొదటి కోడలు సమంత చాలా మంచిది, తప్పు జరిగిపోయింది, చిన్న మాట వల్ల అలిగి వెళ్ళిపోయింది అంటూ ఎమోషనల్ అయిపోయారు నాగార్జున. అయితే విషయానికొస్తే శోభిత చేసిన తప్పేంటి, ఎందుకు ఇలా అన్నారు? ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి, మీకే అర్థమైపోతుంది. నాగచైతన్య సమంతలు విడిపోయిన దగ్గర నుంచి ఫ్యాన్స్ ఎంతగానో ఎమోషనల్ అయిపోతున్నారు. తర్వాత నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకోవడం, ఇక నెగటివిటీ అంతా నాగచైతన్య మీదే వేశారు. అయితే చైకి ప్రజెంట్ పిల్లలతో సమయం గడపాలనుంది, వాళ్ళతో ఆడుకోవాలని ఉంది అంటూ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో వచ్చి ఓపెన్ అయిపోయారు. నాకు ఇద్దరు పిల్లలతో ఆడుకోవాలనుంది, అందులో ఒకరు బాబు పుడితే కార్ రేసింగ్ నేర్పిస్తా, కూతురు పుడితే తనకి ఇష్టాలని ఎంకరేజ్ చేస్తా అంటూ, నేను చిన్నప్పుడు ఎలా అయితే ఎంజాయ్ చేశానో నా పిల్లల్ని కూడా అలానే నాతో ఆడుకోవాలని వెయిట్ చేస్తున్నా అంటూ చెప్పారు. అలాగే నాగార్జున కూడా శోభితని మా నాన్న వారసుడిగా మళ్ళీ పుట్టాలి అంటూ అడిగారట. దానికి శోభిత కెరియర్ పైనే ఫోకస్ చేస్తున్నాను అని అనడంతో వీరి మధ్య గొడవలకు దారితీసిందట. సమంతని కూడా ఇలా అడగడం వల్లే ఇంట్లో గొడవలు జరిగాయంటున్నారు. అయితే ఇన్నాళ్లకు అక్కినేని ఫ్యామిలీకి సమంత వాల్యూ తెలిసిందనే చెప్పుకోవాలి. అటు అక్కినేని ఫ్యామిలీకి వారసుడు కోసం ఎదురు చూపులు అయితే తప్పలేదు. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కూడా చేసేయండి.